ఒక్కసారి ఆపునా, అందరినీ తీసుకుంటాను.
అయిపోదు కాదు. Okay sir.
Motor వాహనాలు నడిపే వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి. ఇప్పుడు ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది మనిషి ప్రాణం. ఒక్కసారి మనిషి ప్రాణం పోయిందంటే మళ్ళీ వెనక్కి రాదు. ప్రత్యేకించి మన భారతదేశంలో ప్రతి సంవత్సరము ఈ రోడ్డు ప్రమాదాల మూలంగా సుమారు 2 లక్షల మంది చనిపోతున్నారు. ఏదైనా ఒక్క కారణం మూలంగా, అంటే ఈ రోడ్డు ప్రమాదాల కారణం మూలంగా ఈ 2 లక్షల మంది చనిపోతున్నది చాలా అబ్నార్మల్ అన్నమాట. మిగిలిన ఏంటంటే జనాభా ఇంతకుముందే పాత రోజులు ఏంటంటే పెద్ద పెద్ద కలరా, మచూచి అలాంటి పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు జనం చాలా ఎక్కువ మొత్తంలో చనిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి జబ్బులన్నీ కూడా పూర్తిగా క్యూర్ చేయబడింది. కానీ ఇప్పుడు ఎక్కువ మంది జనం చనిపోతుంటే కేవలం రోడ్డు ప్రమాదాల మూలంగానే. ప్రతి మనిషి కూడా ఏంటంటే రోజులు మారిపోయి అతని యొక్క స్తోమత బట్టి ఆ కారు కానీ లేదా బైక్ కానీ లేదా స్కూటీ కానీ ఏదో ఒకటి వాడుతున్నారు. ప్రతి వాళ్ళు కూడా రోడ్డు మీద వచ్చి వాళ్ళ యొక్క డ్యూటీల నిమిత్తం కానీ చాలా స్పీడ్గా వెళ్తున్నారు. వాళ్ళు స్పీడ్కి వెళ్ళేటప్పుడు ఒకసారి ఆలోచించాలి, ఎందుకంటే మనం స్పీడ్కి వెళ్తున్నాము, మన మూలన మనకు ప్రమాదం జరగవచ్చు, లేదా ఎవరన్నా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి ప్రమాదం జరగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటంటే హెల్మెట్ అనేది మనకి శిరస్సుకు రక్షణ, అంటే మన తలకు రక్షణగా ఉండిద్ది. మనం కానీ హెల్మెట్ పెట్టుకుని వెళ్తుంటే ఏదన్నా పొరపాటున ప్రమాదం జరిగినా సరే, మనం కింద పడినా సరే మన తలకి దెబ్బ తగలదు. ఇప్పుడు మనిషి శరీరంలో అన్ని భాగాలకు అంటే తల అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏ భాగానికి దెబ్బ తగిలినా నయం చేసుకోవచ్చు, కానీ తలకు కానీ దెబ్బ తగిలిందంటే ఆ మనిషి ఏంటంటే చాలా వరకు చనిపోవటానికి ఎక్కువ మన కారణాలు ఉంటాయి. కాబట్టి మనము మన యొక్క తలని కాపాడుకోవడం చాలా ముఖ్యం. తలని కాపాడుకోవాలంటే కంపల్సరిగా హెల్మెట్ ధరించాలి. ప్రత్యేకించి ఈ హైవేస్ మీద ఎవరైతే నేషనల్ హైవేస్ మీద ప్రతిరోజు కూడా ఈ టూ వీలర్స్ మీద జర్నీ చేస్తుంటారో వాళ్ళు ప్రత్యేకంగా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా హెల్మెట్ లేకుండా మీరు ప్రయాణం చేయవద్దు. ఏదన్నా పొరపాటున జరిగితే మీరు చనిపోయిన తర్వాత మీ యొక్క కుటుంబం ఏంటంటే ఇంకా చిన్నాభిన్నం అయిపోతుంది. కాబట్టి మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, మీ భార్య కానీ పిల్లల్ని కానీ అందరిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే రోడ్డు భద్రత అనేది చాలా ముఖ్యం. రోడ్డు భద్రత పాటించండి, మీరు సురక్షితమైన ప్రయాణం చేయండి. అదేవిధంగా సమాజానికి కూడా చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మంచి మంచి యువకులు, బాగా వృద్ధిలోకి రావాల్సిన వాళ్ళు, ఈ దేశానికి ఎంతో ఉపయోగపడే యువకులు ఇలాంటి రోడ్డు ప్రమాదాలు పడి చాలామంది చనిపోతున్నారు. అలాంటి యువకులు బతుకుంటే ఈ దేశానికి ఉపయోగపడతారు, సొసైటీకి ఉపయోగపడతారు. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డు భద్రతను దృష్టిలో పెట్టుకొని హెల్మెట్ వాడవలసిందిగా కోరుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున డిసెంబర్ 31వ తారీఖు నాడు మన గూడూరు సబ్ డివిజన్ యొక్క పోలీస్ అధికారులందరం కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్న దానికి బైకులతో ఈ హెల్మెట్లు ధరించి మేము బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ బైక్ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. Okay, thank you.